ఓటర్ జాబితాలు సవరించాలని మున్సిపల్ కమిషనర్ కు చెప్పినా పట్టించుకోవడం లేదని బీజేపీ పార్టీ కార్యకర్తలు నాయకులు మున్సిపల్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం నిర్వహించారు. ముందస్తుగా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అయినా కూడా వినకుండా బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఒకేసారి మున్సిపల్ కార్యాలయానికి రావడంతో పోలీసులు ముందస్తుగా భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. వారిని తప్పించుకుని మున్సిపల్ లోనికి వెళ్లే ప్రయత్నం చేశారు. పోలీసులు భారీ సంఖ్యలో చేరుకుని మున్సిపల్ కార్యాలయానికి వెళ్లనివ్వకుండా అడ్డుకోవడం జరిగింది. దాదాపు రెండు గంటల పాటు పోలీసులకు బీజేపీ పార్టీ కార్యకర్తలకు నాయకులకు వాగ్వాదం చోటు చేసుకుంది. మొన్న విడుదల చేసినటువంటి ఓటర్ జాబితాను మార్పులు చేర్పులు చేయాలని, హోటల్స్ లో లాడ్జీలో ఉండే వ్యక్తులకు ఓటర్ ఐడీ కార్డు సృష్టించాలని, వాటిని వెంటనే తొలగించాలని, లేని పక్షంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి వెనకాడమని తెలిపారు.
హెల్త్ మంచిగా లేదంటే కూడా తీసుకుపోతున్నారు. ఏమంటే మీరు తప్పు అంటే తప్పుల తారక ఇట్లా ఉండాలా మేడం? న్యాయంగా మాట్లాడితే కూడా అక్రమ అరెస్ట్ చేయండి. మీకు మాకు ఏదైనా సమాధానం చెప్పాలి కదా. వాళ్ళు వచ్చి బయటకు సమాధానం చెప్పండి కూడా చెప్తారు. అనవసరంగా అరెస్ట్ చేస్తున్నారు మేము మమ్మల్ని. నిజంగా ఈ పోలీసులు కూడా వాళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నారు. వాస్తవానికి ఆ తప్పుల తారక మొత్తం ఓటర్ల ఓటర్ల సంఖ్యను బరాబర్ చేసిన తర్వాత సరైన ఓటర్ లిస్టును వాటికి తీసి అప్పుడు ఎలక్షన్లకు పోవాలని మా కోరిక. మాకు ఎలక్షన్లు రద్దు కావాలని కాదు. నిజంగానే అమ్మ మా అమ్మ హెల్త్ బాగాలంటే కూడా విడిచిపెడతలేరు. అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. ఎక్కడ తీసుకుపోతారు కూడా తెలియదు అన్న. దా దాహం అవుతుంది కూడా నిలుస్తలేరు వీళ్ళు. అంత అవస్థ ఉన్నది. మొత్తం పోలీసు వాళ్ళంతా కూడా గవర్నమెంట్ కు తొత్తులుగా మారిపోయారని చెప్తున్నారు.
ప్రభు- ప్రభుత్వాన్ని ఇదే డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఓటర్ లిస్ట్ లో కూడా వెరిఫికేషన్ చేసినాకనే లిస్ట్ ఫైనలైజ్ చేయాలి. ఈ దొంగోట్ల దొంగోట్ల డ్రామా నడవది. గతంలో కూడా దొంగోట్లతో ఒక్కొక్క హోటల్ మీద ఒక్కొక్క హోటల్ మీద మూడు మూడు వందల ఓట్లు ఉన్నాయి. ఒక్కొక్క ఇంటి మీద యాభై వంద ఓట్లు దొంగ ఓట్లు అన్ని. అదే ఓట్ల తప్పుల తడక ఓటర్ల లిస్ట్ అట్లనే రిలీజ్ చేసి దాంతోనే నడిపించేద్దామని చూస్తున్నారు. ప్రభు- ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచే ఆ, పరిస్థితి లేదని గ్రహించిన కాంగ్రెస్ పార్టీ మొత్తం దొంగోట్లు నమోదు చేసి ఆదరబాదరగా ఏ, ఓటర్ లిస్ట్ రిలీజ్ చేసేసి ఏదో ఒత్తిడి మీద ఎలక్షన్ నడిపించేద్దామని చూస్తున్నారు. ఇది దారుణం. దీనికి మేము అసలు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం. ఎక్కడి వరకు అయితే అక్కడికి పోరాటం చేస్తామని మీ అందరి సమక్షంగా తెలియజేస్తాం.
కామారెడ్డిలో మీరు ఒక్క వాళ్ళ నాలుగైదు వందల దొంగ ఓట్లు స్థాపించారు, కానీ రెండు వేల ఓట్లు మాత్రం జెన్యున్ ఉన్నాయి. ఈ జెన్యున్ మంది, జెన్యున్ ప్రజలు అందరూ చూస్తున్నారు. మీ దొంగ ఓట్ల నాటకం ఇంకా నడవది. మేము హండ్రెడ్ పర్సెంట్ దొంగ ఓట్ల కోసం పోరాటం చేస్తాం. కానీ నిజాయితీ పరులైన ఓటర్లు ఐదు వందల దొంగ ఓట్లు ఉంటే రెండు వేల మంది నిజాయితీ పరుల ఓట్లు ఉన్నారు. వాళ్ళందరూ కరెక్ట్ మనిషికి మున్సిపాలిటీకి డెవలప్ చేసే మనిషిని రేపు మున్సిపాలిటీ దోసుకోకుండా సేఫ్ గా ఉండి కామారెడ్డి డెవలప్ కోసం మున్సిపాలిటీ ఫండ్ వాడుకునేలా చూడాలని ఓటర్ మహాశయులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మాకు హెల్త్ మంచిగా లేదంటే కూడా తీసుకుపోతున్నారు. ఏమంటే మీరు తప్పు అంటే తప్పుల తారక ఇట్లా ఉండాలా మేడం? న్యాయంగా మాట్లాడితే కూడా అక్రమ అరెస్ట్ చేయండి. మీకు మాకు ఏదైనా సమాధానం చెప్పాలి కదా. వాళ్ళు వచ్చి బయటకు సమాధానం చెప్పండి కూడా చెప్తారు. అనవసరంగా అరెస్ట్ చేస్తున్నారు మమ్మల్ని. నిజంగా పోలీసులు కూడా వాళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నారు. వాస్తవానికి ఆ తప్పుల తారక మొత్తం ఓటర్ల ఓటర్ల సంఖ్యను బరాబర్ చేసిన తర్వాత సరైన ఓటర్ లిస్టును వాటికి తీసి అప్పుడు ఎలక్షన్లకు పోవాలని మా కోరిక. మాకు ఎలక్షన్లు రద్దు కావాలని కాదు. నిజంగానే అమ్మ మా అమ్మ హెల్త్ బాగాలంటే కూడా విడిచిపెడతలేరు. అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. ఎక్కడ తీసుకుపోతారు కూడా తెలియదు అన్న దా దూ దాహం అవుతుంది కూడా నిలుస్తలేరు ఇల్లు, అంత అవస్థ ఉన్నది ఇల్లు. మొత్తం పోలీసు వాళ్ళంతా కూడా గవర్నమెంట్ కు తొత్తులుగా మారిపోయారని చెప్తున్నారు.
సార్ మీరు కోఆపరేషన్ ఇవ్వాలి సార్, మీరు కూడా వాళ్ళు దొంగ ఓట్లు ఉన్నాయి సార్, మీరు అట్లా చేయకండి సార్, కూర్చోమనండి.
గతంలో కూడా దొంగోట్లతో ఒక్కొక్క హోటల్ మీద ఒక్కొక్క హోటల్ మీద మూడు మూడు వందల ఓట్లు ఉన్నాయి. ఒక్కొక్క ఇంటి మీద యాభై వంద ఓట్లు దొంగ ఓట్లు అన్ని. అదే ఓట్ల తప్పుల తడక ఓటర్ల లిస్ట్ అట్లనే రిలీజ్ చేసి దాంతోనే నడిపించేద్దామని చూస్తున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచే పరిస్థితి లేదని గ్రహించిన కాంగ్రెస్ పార్టీ మొత్తం దొంగోట్లు నమోదు చేసి ఆదరబాదరగా ఓటర్ లిస్ట్ రిలీజ్ చేసేసి ఏదో ఒత్తిడి మీద ఎలక్షన్ నడిపించేద్దామని చూస్తున్నారు. ఇది దారుణం. దీనికి మేము అసలు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం. ఎక్కడి వరకు అయితే అక్కడికి పోరాటం చేస్తామని మీ అందరి సమక్షంగా తెలియజేస్తాం.
న్యాయంగా మాట్లాడితే కూడా అక్రమ అరెస్ట్ ఏంటి మీకు? మాకు ఏదైనా సమాధానం చెప్పాలి కదా. వాళ్ళు వచ్చి బయటకు సమాధానం చెప్పండి కూడా చెప్తారు. నిజంగానే అమ్మ మా అమ్మాయి వెళ్తే బాగాలంటే కూడా విడిచిపెడతలేరు, అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, లెక్క తీసుకుపోతారు కూడా తెలియదు అన్న. దా దాహం అవుతుంది కూడా నిలుస్తలేరు వీళ్ళు. అంత అవస్థ ఉన్నది వీళ్ళు. మొత్తం పోలీసు.